హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. బ్లౌజ్ చూసారా? ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి. ఎంత బాగుందో, ఈ కలర్ బాగుంది, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. మనసు పెట్టి చేశాను అంటాం కదా పని, అలాగా ఈ బ్లౌజ్ అయితే చాలా ఇష్టంగా కుట్టాను. ఎందుకంటే అండి ఆ కలర్ నచ్చింది, దాని మీద వేసే గోటు కలరు, గోటు వేయడానికి తగ్గ అన్నీ కూడానండి. ఇంకా నేను మాటల్లో చెప్పలేను. దానికి బార్డర్ వచ్చింది కదండి, ఆ బార్డర్ కలర్ క్లాత్ అయితే నా దగ్గర కలర్ ఉంది. నేను పైపింగ్ కూడా దీన్ని చాలా బాగా వేసాను. నేను అనుకున్నది అనుకున్నట్టు వచ్చేసిందండి. వేరే మోడల్ అనుకున్నాను కానీ అదైతే సూట్ అవ్వకపోను, కట్ వర్క్ పెడదాం అనుకున్నాను, అదైతే సూట్ అవ్వకపోనండి. ఇదైతే చాలా బాగా సూట్ అయింది. వేసుకున్న తర్వాత అమ్మాయిని ఎక్కడ కుట్టించుకున్నావు అని కంపల్సరీ అడుగుతారండి. అంటే అంత బాగా వచ్చింది జాకెట్. బాడీ మెజర్మెంట్ ప్రకారం కుట్టాను. వస్తే కొంచెం లూజు లేదా టైటు రావచ్చేమో కానండి, మోడల్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. చూసారండి, బ్యాక్ సైడ్ హుక్స్లు అవి పెట్టి కొంచెం మొగ్గలు వేసానండి. అయితే ఇది రెండు విధాలుగా వేసుకోవచ్చు. అదే నెక్కను కొంచెం గ్యాప్ ఇచ్చి హుక్స్ పెట్టుకుంటే అండి మధ్యలో కొంచెం పలక కనిపిస్తుంది, లేదంటే క్లోజ్ చేసేసుకోవచ్చు. బాగుంది కదండి. చిన్న పఫ్ ఇచ్చాను.